ఒకప్పుడైతే pongali పెట్టమంటే పెట్టేదాన్నే కానీ అంత పర్ఫెక్ట్గా వచ్చేది కాదు. ఏదో పెట్టానంటే పెట్టాను అన్నట్టు పెట్టేదాన్ని అనమాట. కానీ ఇప్పుడు చాలా బాగా పెడుతున్నాను. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నా pongali నాకే నచ్చేస్తుంది, అంత బాగా పెడుతున్నాను. ఏంటక్క pongali పెట్టడం కూడా పెద్ద బ్రహ్మ విద్య, పాలల్లో అన్నం ఉడికిచ్చి బెల్లం కలపడం కూడా చేత కదా అంటారా? చేతవ్వండి, చేతొచ్చు. కాకపోతే మనం ఏంటంటే ఒకేసారి పెట్టంగానే మన చేతి రుచి అద్భుతంగా ఏమీ రాదు. పెట్టంగా పెట్టంగా ఒక్కొక్కళ్ళ చేతి రుచి ఒక్కో టైప్లో ఉంటుందన్నమాట. సో pongali ఏంటంటే ప్రతి దానికి ఎక్స్పీరియన్స్ ఉండాల్సిందేనండి. అన్నం వండేదానికి కూడా ఎక్స్పీరియన్స్ అవసరమే. ఎందుకక్క అంతగానంగా అంటారా? కొంతమంది అన్నాన్ని శుద్ధ చేసేస్తారు, కొంతమంది పొడి పొడిగా వండుతారు, అలా అనమాట. pongali కూడా అంతే, కొంతమంది కాస్త sweet అడ్జస్ట్ చేయగలరు, కొంతమందికి వల్ల కాదు. నేనైతే ఇప్పుడు ఇంతకు ముందైతే వేస్తే పొంగల్లో sweet ఎక్కువ వేసేసేదాన్ని, లేదంటే తగ్గించేసేదాన్ని. ఇప్పుడు అలా కాదు, పర్ఫెక్ట్గా దానికి ఎంత sweet అవసరమో అంతే నాకు అర్థమైపోతుంది, అంత వేయగలుగుతున్నాను అనమాట. ఇప్పుడు అర్థమైంది కదా నేను ఎందుకు అలా అన్నానని చెప్పేసి. ఇక్కడైతే pongali బాగా ఉడికిన తర్వాత బెల్లం అయితే కలిపేసుకున్నాను. బెల్లం కూడా బాగా కరిగిపోయాక చూస్తున్నారు కదండి, చూస్తుంటేనే చాలా బాగా వచ్చింది అనిపిస్తుంది కదా. మీకు ఎలా అనిపించింది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇక్కడ బెల్లం కూడా బాగా కరిగిపోయి బాగా ఉడికిపోయిన తర్వాత యాలకుల పొడి కూడా యాడ్ చేసుకున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టి ఉడికిచ్చాక దాంట్లోనే నెయ్యిలో వేయించిన జీడిపప్పు అయితే వేసానండి. కొంతమంది కిస్మిస్ కూడా యాడ్ చేసుకుంటారు, నాకైతే అస్సలకి నచ్చదు, ఓన్లీ జీడిపప్పు మాత్రమే వేసుకుంటాను. ఇలా ఒకసారి చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ pongali అయితే ఇక స్వామికి తీసుకెళ్ళడానికి అయితే ఒక గిన్నెకైతే తీసి పక్కన పెట్టేశాను. పప్పు కూడా చేసేసాను.